హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. నవరాత్రుల క్రమంలో నాలుగవ రోజు అయితే కూష్మాండ అవతారం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. అసలు విశ్వం ఎలా సృష్టించబడింది, అసలు ఎలా వచ్చింది అనేది కూడా ఈ యొక్క వీడియోలో అయితే తెలియపరుస్తానండి. విశ్వం అసలు రూపం, అసలు శక్తి అంతా కూష్మాండదేవి అని అంటారంట. ఆమె నుండి ఈ విశ్వం పుట్టిందని కూడా చెబుతున్నారు. కేవలం ఈ అమ్మ నవ్వు ద్వారానే విశ్వాన్ని పుట్టిస్తుంది అని, అందుకే ఈమెకు కూష్మాండదేవి అని పేరు పెట్టారని కూడా పురాణాలు చెబుతున్నాయి. విశ్వం లేనప్పుడు చుట్టూ చీకటే ఉండేది. అప్పుడు ఈ అమ్మవారు తన ఆహ్లాదకరమైన నవ్వుతో విశ్వాన్ని సృష్టించినట్లు ఒక కథనం. ఈ అమ్మవారికి ముందు విశ్వం అనేదే లేదంట. చూస్తున్నారు కదండి, కూష్మాండ అవతారం అయితే ఇలా ఉద్భవమైంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఓం శ్రీమాత్రే.